హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నిన్న కాకరకాయలు చూశారు కదా, మొన్న పెట్టాను. ఇప్పుడు దానిమ్మకాయలు కట్ చేస్తుందండి. దానిమ్మకాయలు ఇంకా పెద్ద సైజు అవుతాయట, కాకపోతే ఎండకి కాస్త రంగు మారిపోతున్నాయి అని చెప్పేసి కట్ చేసేసిందండి. ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. నాకు నా ఫ్రెండ్ని చూస్తుంటే నేను ఎప్పుడు పెంచేసుకుంటానా, ఇంట్లో పెంచుకు తింటే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ నాకు అవకాశం లేదండి, మాకు కొంచెం కూడా ప్లేస్ ఉండదన్నమాట. అందుకని నేను పెంచలేకపోతున్నాను. ఈ మధ్య మేడపైన కూడా పెట్టుకుంటున్నారు కదా, కానీ మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే మా అత్తయ్య గారు అలాగే మేడపైన చాలా మొక్కలు పెంచేవారు. కానీ ఇప్పుడున్నంత అవేర్నెస్ లేక జస్ట్ స్లాబ్ పైనే మట్టి వేసేసి ఆ మట్టిలో పెంచేయడం వల్ల స్లాబ్ బాగా పాడైపోయిందండి. ఆ స్లాబ్ పాడైపోవడం వల్ల దాంతో చాలా పాట్లు పడాల్సి వచ్చింది. అందువల్ల మా హస్బెండ్ మేడ మీద మొక్కలు పెడతానంటే అస్సలు వద్దంటే వద్దు అంటారు. దానివల్ల నేను అది విరమించుకుంటున్నాను. కానీ నా ఫ్రెండ్ ఇలా ఇన్ని కాయలు ఇలా ఫ్రెష్గా ఇంట్లో ఎరువులు లేకుండా పెంచినవి చూపిస్తుంటే మాత్రం నాకు ఆహా, నేనే ఎప్పుడు పెంచేస్తానా అనిపిస్తుంది. కానీ అందరికీ కుదరదు కదా. కానీ నా ఫ్రెండు చాలా బాగా పెంచుతుందండి మొక్కలు. తను చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అందరికీ కూడా ఓపిక ఉండదు మొక్కలు పెంచడం, అది ఇంట్రెస్ట్ చాలా తక్కువ మందికి ఉంటుంది. కానీ ఇలా ఇంట్లో పెంచుకుని ఆ పళ్ళు తింటుంటే ఎంత బాగుంటుందో చెప్పండి. ఇలా మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇంట్లో పెంచుకున్న చిన్న జాంకాయ తిన్నా చాలా ఆనందం వచ్చేస్తుంది. ఇంకా దానిమ్మకాయలు లాంటివి ఇంట్లో పెంచుకోవడం అంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. మా చిన్నప్పుడు ఉండేవండి. మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర చాలా ప్లేస్ ఉండేది. అప్పుడైతే అక్కడ చాలా చాలా మొక్కలు ఉండేవి. అక్కడ అన్ని మొక్కలు ఉండేవి. పనస, జామ, ఉసిరి, ఇంకా చాలా ఏంటివి రేగుపళ్ళు ఉండేవి, దానిమ్మ ఉండేది, మామిడి చెట్లు, అంత పెద్ద స్థలం ఉండేదన్నమాట మా అమ్మగారి వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నప్పుడు. ఇప్పుడు మా అమ్మగారు కూడా అవన్నీ ఇల్లులు కట్టేసింది. ఇంకా అంటే అంత మెయింటెనెన్స్ ఇప్పుడు చేయలేకపోతున్నాం. చూసారా ఎంత బాగున్నాయో కాయలు, ఎన్ని కాయలు వచ్చాయో చూడండి, చాలా బాగున్నాయి. ఎంతమందికి ఇలా పెంచడం ఇష్టమో చెప్పండి. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.